ఈరోజు ఉదయము పాత బజారులోని రామాలయం ముందు రోడ్డుకు అడ్డంగా కట్టిన కాలువను పరిశీలించిన ఐక్యవేదిక నాయకులు. అనంతరం అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ గాంధీచౌక్ నుండి గోపాలపేట రోడ్లో పేదల ఇల్లు, గుళ్ళు, దర్గాలు, పేద ఆర్యవైశ్యుల ఇళ్లను కూడా తొలగించారని, వారు రోడ్డున పడ్డారని, ఆర్యవైశ్యుల ఫంక్షన్ హాల్ కాంపౌండ్ కూడా తొలగించారని, కానీ ఎలక్షన్ తరువాత ఎమ్మెల్యేకి సన్మానం చేసిన వెంటనే కాంపౌండ్ను కట్టేశారని చూసిన అందరూ ముక్కుపై వేలు వేసుకున్నారు. ఎమ్మెల్యే ఈ అపనిందలు మీపై వేసుకోకుండా చూడాలని, మీ వెంబడి ఉండే కొందరి నాయకుల ప్రోద్బలంతో ఇదంతా చేస్తున్నారని ప్రజలు అంటున్నారు. వెంటనే ఫంక్షన్ హాల్ తొలగించి కన్యకాపరమేశ్వరి అమ్మవారి గర్భగుడి ముందు నుండి తొలగించి రోడ్డు వెడల్పు చేయగలరు. ప్రజలందరూ ఒకటేనని అందరికీ ఒకే న్యాయం చేయాలి అంటూ డిమాండ్ చేసిన అఖిల పక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్.
నమస్కారం. వనపర్తి అఖిల పక్ష ఐక్యవేదిక నుండి ఈరోజు పాత బజార్ వచ్చాము. చిన్నప్పటి నుండి ఆడుకునే బజార్ ఇది. చిన్న రోడ్లతో చాలా ఇబ్బంది పడే రోజుల్లో గత ప్రభుత్వంలో పేదల ఇల్లు మొత్తం తీశారు. ఇక్కడ ఉన్న వాసవి కమ్యూనిటీ హాల్కు గంజిలో సరైన స్థలం ఇచ్చారు. వాళ్ళకు 2 ఎకరాలు వేరే దగ్గర చూపించారని తెలిసింది. వాళ్ళు ఒప్పుకున్నారు, కంపౌండ్ తీశారు. కంపౌండ్ తీసిన క్రమంలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన వెంటనే వచ్చిన ఎమ్మెల్యేకు ఇక్కడ ఉన్న వైశ్యులు సన్మానం చేసిన మళ్ళీ రోజే కంపౌండ్ కట్టిండ్రు. చాలా అన్యాయం ఇది. ఎందుకంటే పేదల గుళ్ళు అందరూ స్వచ్ఛంగా తీసుకున్నారు. రామాలయం అనుకోండి, అక్కడ కాళికామాత అనుకోండి, మిగతా దర్గాలు అనుకోండి, అన్ని తీశారు. కానీ కోటీశ్వరులు ఇక్కడ చిట్టీలు నడుపుకుంటారు. ఈ చిట్టీలు నడుపుకునే ఈ హాల్ను ఎందుకు తీయరు? వాళ్ళకు గంజిలో స్థలం ఇచ్చారు. ఎవరికైనా ఒకటి న్యాయం ఉండాలి. మేము వాళ్ళకు వ్యతిరేకం కాదు, కానీ రోడ్డుకు అడ్డంగా కాలువ నిర్మించి వాళ్ళకు రక్షణ ఇవ్వడం ఇది అన్యాయం. ఇది మేము ఖండిస్తున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి తక్షణమే ఇక రోడ్డు వైండింగ్ చేయకపోతే మేము ఇక్కడే నిరాదీక్ష చేస్తాం. ఖచ్చితంగా నెల లోపల ఎమ్మెల్యే గారు వాకింగ్ చేస్తున్నారు, మిగతా దగ్గర చేశారు. ఇక్కడ వాకింగ్ చేసి ఎంత తీయాలనో వారే నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వచ్చి ఈ గుడికి ఇక్కడ పక్కన ఒకవేళ ఈ తూర్పు నుంచి ద్వారం పెట్టుకొని స్ట్రేట్గా గుడి పెట్టుకోవచ్చు, మిగతా రోడ్డు వైండింగ్లో విడిచిపెట్టచ్చు. మంచి సౌలత్ ఉన్న ఊరిక ఈరోజు తీస్తలేరు. మీరు కోటీశ్వర్లు, పేదవాళ్ళు అందరు తీశారు, అడుక్కొని పైసలు మేము అందరు చందా వేసి కట్టారు.
మీరు ఎందుకు ఒక తీయలేకపోతున్నారు? మీకు స్థలం ఇచ్చారు గంజులో, అన్నిటికీ అన్ని ఇచ్చిన మీరు తీయకపోవడం దారుణం ఇది. అందరూ సమాజంలో అందరూ ఒకటేలా ఉంటున్నారు. ఇక్కడ వైష్ణవి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టిండ్రు, వాళ్ళు రోడ్డు మీద పడ్డారు ఈరోజు. వాళ్ళ గతి లేరు, కానీ మీకు హాళ్ళు చిట్టీలు వేసుకుంటే హాళ్ళు కావాలన్నా ఇది గమనించగలరు, ప్రజలు గమనించాలి. వెంటనే రోడ్డు వైండింగ్ సహకరించాలని మేము కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.